Vizag ఎయిర్పోర్ట్లో సానుభూతి కోసం కోడికత్తి ఎయిర్పోర్ట్లో ఒక అమాయకుడు దాడి చేశాడని చెప్పి, అక్కడ అమాయకుడు ప్లాన్గా నేను చెప్పి సింపతి కోసం డ్రామా వేశాడు. ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఏ కులం కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు తెలుసుకొని సానుభూతి కోసం డ్రామా ఆడాడు. అంతా సెక్యూరిటీ పెట్టుకొని, పరదాలు కట్టుకొని, చెట్లు కొట్టేసి, రకరకాల పోస్టర్స్ పెట్టుకొని, చుట్టూ ఆయన కార్యకర్తలు పెట్టుకొని చేసే ధైర్యం ఎవరుకుంటుంది? ఆ ఎంత ఇది కొట్టాలంటే నిజంగా కొట్టాలి. ఎవడైనా మనం మనం ఇప్పుడు చూస్తున్న ఊళ్ళో చూస్తుంటాం, కొట్టాడు వాడు కోపంతో కొట్టి రాయి కొడతాడు. ఇది ఎట్లా ఎట్లా అమ్ముతారు? ఇది రాయి కొడితే దెబ్బ కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ఎలక్షన్లో ఓడిపోతానని భయంతోనే ఇవన్నీ క్రియేట్ చేస్తున్నాడు. It's fact. అన్ని కులాల్లో మతాల్లో ఈ పార్టీ మీద వ్యతిరేకత పెరిగింది. వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే దౌర్జన్యాలకు నిన్న మొన్న ప్రకాశం జరిగింది. ఈయన శ్రీధర్ రెడ్డి ఒక ఆయన, ఈయన మనిషి ఒక లాస్ట్ వీక్ ఎప్పుడు ఒక వాట్సాప్ మీద పెట్టాడు, నాలుగు రోజుల్లో ఒక అద్భుతం జరగబోతుంది. ఎలా వచ్చింది అది? జెండా వానకే రావడం జరిగింది. అంటే pre plan, Jaganmohan Reddy pre ప్లాన్గా team పెట్టుకొని అందులో పోలీసు అంత ఉంది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద కొట్టాలనుకుంటే రాయితో కొట్టి నిజంగా ఉద్దేశం ఉండే ఎవరికైనా నాటకం కాబట్టి పూలదండలు రాయించుకుందంటే ఎవరు మామూలుగా నేను చెప్పేస్తున్న బ్రహ్మాండంగా ప్రొడ్యూసర్ ఆయన టీవీ చూసి ఫస్ట్ సాక్షి చూపిస్తున్నాడు. మరి సాక్షి చెప్పలేదండి. ఏంటి ఇది ఎక్కడ పోతుంది? కరెంట్ ఎట్లా పోతుంది? కరెంటు మామూలుగా త్రీ నైన్ అవర్స్ మాత్రమే కరెంటు పోతుంది, లేదా టౌన్లో కరెంటు పోదు. అటే కరెంట్ ఎందుకు పోయింది? కరెంట్ పోయిన పది నిమిషాలు మనుషులు ఎట్లా వస్తామని నేను నాటకం. ఇప్పుడు ఇంతకుముందు కోడికత్తి అన్నప్పుడు వైజాగ్లో ట్రీట్మెంట్ చేయకుండా హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్ నేరుగా ఆసుపత్రి కొట్టుకున్నారు. ఇది మళ్ళీ లాస్ట్ టైం కూడా ఇంతకుముందు మన కేసీఆర్ చేశాడు. కేసీఆర్ కూడా అరెస్ట్ చేస్తే వచ్చి హాస్పిటల్ సిబ్బంది కోసం చేశాడు. సిబ్బంది కూడా హుషారు హుషారు పనిచేస్తుంది. పొద్దుగుడు ఇప్పుడు ఇంత పబ్లిక్ మీటింగ్లో ఆయన కార్యకర్తలు పెట్టుకొని సింపతి కోసం చేసిన డ్రామా తప్పించి, ఇప్పుడు అంత సింపతి ఉన్నప్పుడు మన ప్రజల బాగా ప్రజల రక్షణ కావాలి. ప్రజల ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు మర్డర్ కేసులో ఏమైంది? వన్ సైడ్ ఏమైంది? ఎందుకంటే చేయలేదు. మరి సార్ అంటే మిగతా టైం చంద్రబాబు నాయుడు చేసినాడు, లేదా మా బీజేపీ చేసింది, లేదా పవన్ కళ్యాణ్ చేశాడు. ఇప్పుడు చెప్పారు పవన్ కళ్యాణ్ రాయించారంటే బీజేపీ కొడతారంట. ఏంది పవన్ కళ్యాణ్కి బీజేపీ పనిలేదా? వాళ్ళు బీజేపీ అంత పవన్ నుండి వాళ్ళు వాళ్ళ నాటకపడే పని ఏముంది? ఈరోజు బీజేపీ మేము వచ్చి స్వీప్ చేస్తున్నాము, రాష్ట్రం కానీ దేశాన్ని స్వీప్ చేస్తున్నాం మేము. మాకు అవసరం పడింది జగన్ మీద రావడం అవసరం లేదు మాకు. అంటే ఈ మూడు కలయికలు ఆయనకు కడుపు కాలుతుంది. బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేసి ఎంజాయ్ చేశాడు. ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు ఎంజాయ్ బ్రహ్మాండం చేశాడు. డబ్బులని, కేసులని. ఏ ముఖ్యమంత్రి కానీ మూడు వేల నాలుగు సార్లు కోర్టుకు పోలేదు. ఎందువల్ల పోలేదు? B J P support. ఏం చేసినా బీజేపీ డబ్బులు ఇస్తున్నా, బీజేపీ సపోర్ట్. ఈరోజు ఈరోజు సపోర్ట్ పోయింది. తప్పకుండా రేపు ఏమా తప్పకుండా రేపు ఎలక్షన్ తర్వాత శ్రీకృష్ణ చేయాలని తప్పదు. నేను అడుగుతున్నా, నిజంగా నువ్వు ఇన్ని రోజులు లేని, ఇన్ని ఐదేళ్ళు లేని ప్రజా మీటింగ్లు ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు? ఎందుకు ప్రజలు కాపాడలేదా? ఎవరితో మాట్లాడినావా? ఎవరికైనా చిన్న సాయం చేసినావా? పోలీసులు పెట్టుకొని అన్ని కుల మతం లేకుండా అది చేశారు. షుగర్ కానీ రకరకాల మీ డోన్లో కూడా నేను చెప్తాను చెప్పను కానీ డోన్లో కూడా ఒక మేజిస్ట్రేట్కు ఆ కేడర్లో ఆ కేడర్లో అవమానం జరిగింది రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్. ఇంకా ఒక మేజిస్ట్రేట్ సంబంధించిన డిపార్ట్మెంట్కే రక్షణ లేకపోతే నువ్వే రక్షిస్తాడు మాకు? ఇవన్నీ ప్రజలు మర్చిపోతారా? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా తృప్తిగా లేరు ప్రభుత్వం మీద. నిన్న మొన్న మాకు అబ్దోళన జరిగింది, ముస్లిమ్స్కు మేము నీళ్ళు ఇస్తే కేసు పెట్టారు. అంటే ముస్లిమ్స్ కూడా మాకు ఓటు తెలుసుకోవాలి, తెలిసిపోయి అన్ని రకాలుగా క్రిస్టియన్స్ కానివ్వండి, అందరూ కానివ్వండి, రకరకాలుగా అన్ని క్యాస్ట్లను ఎలా డెవలప్ చేసుకోవాలని ప్రయత్నంలో కానీ ఎవరు అని పెడుతున్నారు. ఇవన్నీ సింపతి ఎన్నో పనిచేస్తుంది. ఒకసారి ఇప్పుడు ఆయన గెలిపించింది ముఖ్యమంత్రి రాజశేఖర్ కొడుకు గెలిపించారు, ఒకసారి సింపతి పనిచేస్తుంది, రెండుసార్లు పనిచేస్తుంది, ముందు సింపతి పనిచేస్తుంది. ప్రజలు అంత అమాయకులు కాదు. ప్రజలు అప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకే గెలిపించారు, జగన్ కాదు, రాజశేఖర్ కొడుకు గెలిపించాడు. ఐదు సంవత్సరాలు చేయలేకపోయినాం, టోటల్ ఫెయిల్ అయిపోయినాం. కాబట్టి భరోసా పోతుంది. కాబట్టి ఇవన్నీ కోడికత్తిగా సానుభూతి కోసం కానీ ఏం చేసినా ప్రజలు నమ్మేటట్లేరు. ఇంకా నువ్వు రాలేసుకున్నా నమ్మరు. అంటే ఇది క్రియేషన్, పబ్లిక్లో వచ్చే రియాక్షన్ కదా. పబ్లిక్లో కొట్టాలి కదా, పబ్లిక్ అంటే కూడా తెలుసు.
అంటే ఇప్పుడు.